మరి ఎన్నికలలో ఎలాంటి వ్యూహాలు ఎత్తుగడలు విధంగా ప్రజల దగ్గరికి పోవాలి ప్రజలకు మన తెలంగాణలో బహుజన గురించి చెప్పాలి అన్న విషయాలను ఇక్కడ కార్యకర్తల సమావేశం జరుగుతున్నారు భారతదేశంలో రాజ్యాంగం ప్రమాదంలో రాజ్యాంగం ఇచ్చిన హక్కులు ప్రమాదంలో రాజ్యాంగ సంస్థలు ఏవైతే ఉన్నాయో సిబిఐ కానీ ఈడీ కానీ లేకపోతే ఇంకా రకరకాల సంస్థలు ఏవైతే ఉన్నాయో ఆ సంస్థల వారి ముందు దుర్వినియోగం చేస్తూ కేంద్రంలో బిజెపి ప్రభుత్వం చాలా ఘోరంగా నిర్మాణాలు చేస్తూ మరి ఈ పరిస్థితుల్లో తెలంగాణ ప్రజల హక్కుల కోసం వాళ్ళ భవిష్యత్తు కోసం అదేవిధంగా రాజ్యాంగం కోసం ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ పెద్ద ఎత్తున మరి సందర్భంగా నిన్న భారత రాష్ట్ర సమితి అధినేత మరి తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది ఒక బలమైన మరి

మరి ఎక్కడెక్కడ కలిసి పనిచేయాలి ఏ విధంగా పనిచేయాలి అనే విధి విధానాలు నిర్ణయించాల్సిన అవసరం ఉన్నది మరి రెండు పార్టీలు కలిసి ఈ తెలంగాణ ప్రజలను రక్షించాలి ఈ మించిన బీజేపీ కానీ బీజేపీకి వర్త పడుతున్న కాంగ్రెస్ పార్టీ ఈ రెండింటి నుంచి తెలంగాణ ప్రజలు రక్షణ కల్పించాలన్న ఉద్దేశంతో ఈరోజు పనిచేయాలని నిర్ణయించుకోవడం సో వాళ్ళకి తెలంగాణ ప్రజలు కూడా చెప్పి నేను కోరుతున్నా మరి చాలా మంది కూడా చాలా సంతోషంగా ఉన్నారు బహుజన్ సమాజ్ పార్టీ ఈ రోజు మరి భారత రాష్ట్రానికి తెలంగాణ ఆవిర్భావానికి కారణమైన పార్టీ అదేవిధంగా మరి పది సంవత్సరాలు తెలంగాణ ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్ గారు వారితో కలిసి పనిచేస్తున్నందుకు చాలా మంది కూడా మరి ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు మరి తెలంగాణలో ఈరోజు అధికారంలో ఉన్న కాంగ్రెస్ మరి అప్పుడు కేసీఆర్ ప్రభుత్వం ఏవో దుర్మార్గా చేసింది ఏవో అన్యాలు చేసింది కుంగ చేసింది అని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా చేసింది కేవలం ఈవెంట్ మేనేజ్మెంట్ మాత్రమే నడుస్తున్నారు ఇంకా ఇప్పటికి కూడా రోడ్ల దే వస్తా ఉన్నారు అదే విధంగా విద్యార్థుల ఆత్మహత్యలు ఆ విధంగానే జరుగుతూ ఉన్నాయి మహిళల రైతుల పరిస్థితి కూడా అంతే ఘోరంగా ఉన్నది మహిళలకు ఆరుగంట రిజర్వేషన్ వంటింట రిజర్వేషన్ విషయంలో కూడా ఎలాంటి స్పష్టత లేకుండా వాళ్ళకి కూడా ప్రారంభిస్తా ఉన్నారు అదే విధంగా మరి ప్రార్థనా మందిరాల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి ఈ రెండింటి గురించి కూడా ఎక్కడ కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వం మరి ముఖ్యమంత్రి గారు కానీ అసెంబ్లీలో కూడా కనీసం చర్చలు జరగడం లేదు మరి బలహీన వర్గాల మీద మీ దాడులు జరుగుతున్నాయి పరీఖ వర్గాల దొడ్డి కూడా దగ్గర చదివితూ కాంగ్రెస్ పార్టీ ఏదో ఆరు గ్యారెంటీ అనే ప్రాణాలు తీసుకొని వచ్చారు తప్ప ఇక్కడ అలా గాలి జరుగుతున్నది ఆ గ్యారంటీ జరుగుతూ ఉంటుంది ప్రజల ప్రాణాలకు లక్ష్యం లేదు ప్రజల ప్రాణాలకు ప్రజల ఆస్తులకు ప్రజల హక్కులకు రాజా కలిసి గ్యారంటీ లేదు అనేది చాలా క్లియర్గా అర్థమవుతూ ఉంటుంది ఎందుకంటే బీజేపీ కాంగ్రెస్ రెండు ఉంటే అటువంటి తెలంగాణ ప్రయోజనాల దృష్టిలో పెట్టుకొని తెలంగాణ ప్రజల ప్రయోజనాల దృష్టిలో పెట్టుకొని మరి ముఖ్యంగా తెలంగాణలో బహుజన ప్రజానీకం యొక్క ప్రయోజనాలను దృష్టిలో పెడుతున్న మరి బహుజన సమాజ్ పార్టీ అదేవిధంగా భారత రాష్ట్ర రాష్ట్రం కలిసి పనిచేయాలని నిర్ణయించుకుని ఇక్కడ ఇక్కడ చేయాలని

లేని పరిస్థితి వీరికి రావాల్సిన చాలా సౌకర్యాలు మరి ఇక్కడికి రాని పరిస్థితి సమాజ్ పార్టీ ఎప్పుడు కూడా ప్రజలకు నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండే పార్టీ బహుజన సమాజ్ మధ్యలో ఉండే పార్టీ బహుజన సమాజ్ పార్టీ అందువల్ల మరి ఈ పార్టీని కూటమి తెలంగాణ అందరూ కూడా పెద్ద మనస్సుని ఆశీర్వదించారని చెప్పేసి మరి స్వాగతించాలని చెప్పేసి

பத்தொ நெ உமாயேனாட்ரா அந்த ஆசீர்வாதம் தப்பா கூட